Audio Jungle.
B five ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని అందించే ఉద్దేశంతో ఈ నెల్లుట్ల ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. గత మూడు వారాలుగా చేస్తున్నటువంటి ఈ ప్రయోగాన్ని ఎంతో మంది కళాకారులను ఈ నెల్లుట్ల ఫౌండేషన్ అధినేత అయినటువంటి రవీంద్రరావు గారిచే ప్రత్యేక కార్యక్రమాలు ప్రతి మరియు అనేక కళాకారులు పరిచయం చేస్తూ ఆయన ఎంతోమందికి పరిచయాల వేదికగా మారి ఎంతో మూలబడి ఉన్నటువంటి ఎందరినో వెలుగుతీసే ప్రయత్నంలో అతను ముందంజలో ఉన్నాడని చెప్పడంలో సందేహం లేదు. పేద కళాకారులకు ప్రోత్సహిస్తూ, పేదలను కూడా ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేపడుతూ మొన్న కరోనా టైంలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ పద్య పఠన కళాకారులను కూడా ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కవి సమ్మేళనాలు మరియు కళాకారుల పరిచయాలు కూడా చేయబోతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పద్య పఠన జిల్లా అధ్యక్షుడు అక్కినపల్లి రవీందర్ మరియు కోశాధికారి వంగ వెంకటేశ్వర్లు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏమంటుందో వారి మాటల్లో తెలుసుకొని తెలుసుకుందాం. ఓకే, నమస్తే.
కృష్ణ హరి లక్ష్మీ జనాభ అన్ని నామాద్యము హరి శ్రీ విష్ణు. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకే సర్వనేని నిత్యం పద్మాలయం దేవి సామాం పాద సరస్వతి భగవతి భారతి విద్యా బుద్ధి సల్లంగ లక్ష్మీ శ్రీ శారదాంబ. ఓం దీపం ప్రజ్వాల్య. దాని కుంకుమ పెట్టండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీశామి శరీరం సర్వభూతానాం యోగ శ్రీగంధం చంద్రవశ కర్పూర సంహితం. ఓం నారికేళ నైవేద్యం.
దాన్ని కింద పైకి లేపుకోండి.
మళ్ళా పట్టుకో, బియ్యం పట్టుకో. నీళ్ళు పడతాయి ఇక్కడ. కొద్దిగా ఇంకొకటి.
ఈ మధ్యన ఒక
ఆ,
ఈ మధ్యన
పని చేయమ్మా అమ్మాయి, బయట.
ఎప్పటికి అవసరమే.
పలకొట్టు.
అబ్బా డోర్ మ్యాట్ తెచ్చుకుంది
రైట్, అట్లా పెట్టండి.
ఓం నారికేళ పరిణైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ సమర్పయామి సమర్పయామి. ఓం ప్రభు పూర్వస్రోం తత్సవిద్యం భర్గో దేవసన్నిధి ప్రచోదయాత్.
సరే, ప్రారంభం చేసినట్టుగా కన్ఫర్మ్ చేయండి.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకే సర్వగణి నిత్యం పద్మాలయాం దేవి సామాం పాద సరస్వతి భగవతి భారతి విద్యా బుద్ధి తరంగ రక్షించు శ్రీ శారదాంబ. యాగుం దిందు తుషారహారధవలయా శుభ్ర వస్త్రాన్విత యావీన వర్ధన మణితాగార యాశ్వేత పద్మాసనం యా బ్రహ్మచ్యుత శంకర ప్రకృతి ప్రదేవై సదా పూజిత సామాం పాద సరస్వతి భగవతి భారతి విద్యా బుద్ధి తరంగ రక్షించు శ్రీ శారదాంబ. ఓం మంగళ నీరాజనం సమర్పయామి.
రైట్.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా పరం జ్యోతి పరాత్పర పతిత పవన సుప్రకాశ పరం జ్యోతి పరాత్పర పతిత పవన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత సుఖద ప్రమేయ వాంఛిత సుఖద ప్రమేయ పాహి పాహి మా పాహి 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 మా పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా.
స్వామి, తప్పు చేసిన వారిని బుద్ధి చెప్పి పంపించవలేను కాని సంహరించుతుననుట నేరము కదా స్వామి. ప్రల్లదుడైన సోదరుని బట్టి వధించుట దోషమంచు వల్లవ పలుకుగాని సురవందితుడైన యశోదనందనుండల్లుడిగాక లోకంబున అందరికంటే ముదంబు జందు నా తల్లియు తండ్రియు భగవదాల్చి కృషించరే లోకరక్షకా. ఆ ఆ ఆ.
శ్యామల నాయక్ గారు వారు రంగస్థల నాటకాలకు నన్ను రప్పించి ఎన్నో పాటలు నాకు నేర్పి ఎంతో కష్టపడి ఆయనే నాకు ఇటువంటి అందరి ముందు మన కళా బంధువులందరి ముందు నిలబెట్టి ఈ సన్మానము మీరందరూ చేసిందంటే నిజంగా మా గురువు గారి యొక్క వారి యొక్క కరుణ కటాక్షము. మరి వారికి నేను హృదయపూర్వకంగా నమస్కారం.
సన్మానించాలని మనం
వారికి
ఫోటో కూడా వస్తుందా?
గారు ఈ యొక్క జనగామ శాఖ కోశాధికారి గారు మొత్తం క్యాషియర్ వీరి చేతిలో ఉంటది.
మాకు పైసలు ఆయనే ఇస్తాడు.
సక్రమంగా నడవాలంటే ఈ సమాజం వీరిని సన్మానించాలని మనం చేస్తున్నాం. అధ్యక్షుల వారు వీరికి ఎంత
పోతే మీరు పోతే వారు వస్తారు.
మొన్న మేము పిలిచినప్పుడల్లా వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తూ వీరిని అక్కినపల్లి రవీంద్రరావు గారు గౌరవించాలని మనం చేస్తున్నాము. శాలువాతో.
పెద్దలందరికీ నమస్కారం. అనుకోని ఈ అవకాశంలో ఇక్కడ చూసిన తర్వాత నేను కూడా ఒక పాట పాడాలని కోరుతున్నాను. నేను పాడబోయే పాట జానపదం. నాకు పద్యాలు రావని జానపదం. తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, వెనుకనున్న సాంప్రదాయం వీడలేదు పల్లెల్లో, వెనకటున్న సాంప్రదాయం ఏడలేదు పల్లెల్లోన, నాటి సాంప్రదాయం నేటికి మోటైపాయే, కాడెద్దుల బండే కరువాయే నా పల్లెల్లోన, టకటకమని ట్రాక్టరులొచ్చేనా నా పల్లెల్లోన. తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, వెనుకటున్న సాంప్రదాయం ఏడలేదు పల్లెల్లోన. నాటి సాంప్రదాయం నేటికి మూటైపాయే, కాడెద్దుల బండే కరువాయే నా పల్లెల్లోన, టకటకమని ట్రాక్టరులొచ్చేనా నా పల్లెల్లోన. పెళ్ళిళ్ళు పండుగలైతే పెళ్ళిళ్ళు పండుగలైతే పంతులుగా కూసోబెట్టి పంతులుగా కూసోబెట్టి ఇస్తాళ్ళు వేసేవారు విందులు చేసేవారు, ఇస్తాళ్ళు వేసేవారు విందులు చేసేవారు. పట్టు పద్ధతులు వచ్చి బల్లా తీరు ఎగవాడి మింగుదాయేనా నా పల్లెల్లోన, ఎరుకోడు ఎండే సచ్చేనా నా పల్లెల్లోన. తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, వెనుకటున్న సాంప్రదాయం ఏడలేదు పల్లెల్లో. నాటి సాంప్రదాయం నేటికి రోతైపాయే, కాడెద్దుల బండే కరువాయే నా పల్లెల్లోన, టకటకమని ట్రాక్టరులొచ్చేనా నా పల్లెల్లోన. ఊరు పొద్దున లేసి ఊరు పొద్దున లేసి చక్కగా ఆకిలూడ్చి ఆవు పెండను తెచ్చి అందముగా అలుకు జల్లి, ఆవు పెండను తెచ్చి అందముగా అలుకు జల్లి, ముద్దుగా ముగ్గులేసే సుద్దా ముగ్గులు ఏవి, పాలిషు బండాలొచ్చేనా నా పల్లెల్లోన, అలుకుపోతే లోతైపోయేనా నా పల్లెల్లోన, పాలిషు బండాలొచ్చేనా నా పల్లెల్లోన, అలుకుపోతే లోతైపోయేనా నా పల్లెల్లోన. తాత ముత్తాతల నాటి పాత పద్ధతులు ఏవి, వెనకటున్న సాంప్రదాయం ఏడలేదు పల్లెల్లో. నాటి సాంప్రదాయం నేటికి లోతైపాయే, కాడెద్దుల బండే కరువాయే నా పల్లెల్లోన టకటకమని ట్రాక్టర్ వచ్చేనా నా పల్లెల్లోన. పెళ్ళిళ్ళు పండుగలైతే పంతులు, పెళ్ళిళ్ళు పండుగలైతే మామిడాకు తోరణాలు, మర్రాకు కంకణాలు, మామిడాకు తోరణాలు, మర్రాకు కంకణాలు. పచ్చాని పందిళ్ళేసి పండుగలు చేసేవారు. ఈత సాపాలు ఎటువాయే నా పల్లెల్లోన, పాత బట్టాల తింటాయే నా పల్లెల్లోన. ఈత సాపాలు ఎటువాయే నా పల్లెల్లోన, పాత బట్టాల తింటాయే నా పల్లెల్లోన. Thank you.